నేను చేసిన బ్రైడల్ క్లిప్ ఎలా ఉంది? ఓల్డ్ క్లిప్నే రీమోడల్ చేశాను. ఇదిగో నా పాత క్లిప్ విరిగిపోయింది, దీన్ని మళ్ళీ కొత్తగా చేశాను. Pink colour kundans, white kundans, orange kundans తీసుకున్నాను. అన్నీ డ్రాప్స్ అయిపోయినాయి. పెన్కి గమ్ తీసుకోవాలి. తర్వాత గ్లూ అప్లై చేసుకొని ఫస్ట్ నేను వైట్ కుందన్స్ అంటించాను, డ్రాప్ షేప్ కుందన్స్. వైట్ మొత్తం అంటించాక రౌండ్ షేప్లోని మొత్తం అలాగే వైట్ కుందన్స్ మొత్తం క్లిప్ మొత్తం వైట్ రౌండ్ షేప్లో కుందన్స్ అంటించేసాను మొత్తంగా. చూడండి ఎలా చూపిస్తున్నానో అలా అంటించుకోవాలి. మీ ఇష్టం, డిజైన్ ఎలాగైనా చేసుకోవచ్చు మీ దగ్గర క్లిప్స్ ఏమైనా ఉంటే. నేనైతే ఇలా చేయాలనుకున్నాను. నాది ఒక సారీ ఉన్నది, సారీ మ్యాచింగ్ క్లిప్ చేయాలనుకున్నాను. అలా వైట్ మొత్తం కంప్లీట్ అయినాక సెకండ్ దగ్గర కూడాను, సెకండ్ రౌండ్ అప్లో కూడాను మొత్తం అన్నీ వైట్ అంటించుకోవాలి. ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందని కొంచెం ఫాస్ట్గా పెట్టేశాను ఆ వీడియోను. ఇప్పుడు చూపించే విధంగా మొత్తం క్లిప్ మొత్తం అలా వైట్ షేప్ కుందన్స్ అంటించుకోవాలి, డ్రాప్ షేప్ కుందన్స్ని. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఆ గ్యాప్లో మళ్ళీ కూడా గ్లూ అప్లై చేసుకొని పింక్ కలర్ కుందన్స్ని మనం స్టిక్ చేసుకోవాలి. ఇదే క్లిప్ ఇప్పుడు నేను బయట కొంటే మాత్రం గ్యారంటీగా 300 ఉండొచ్చేమో, నాకు తెలీదు, నేను కొనలేదు ఎప్పుడు. ఎందుకంటే కుందన్స్ స్టిక్ చేసిన క్లిప్స్ అంటే మాత్రం చాలా కాస్ట్ ఎక్కువ. ఎలా పింక్ అంటించానో అలా మొత్తం క్లిప్ మొత్తం అంటించుకొని ఒక 5 మినిట్స్ తర్వాత కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే ఊడిపోతాయని భయం. ఇప్పుడు మధ్యలో ఆ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్లో గ్లూ అప్లై చేసుకొని మొత్తం అన్ని దగ్గరలో కూడా 4 దగ్గర కూడాను గ్లూ అప్లై చేసుకొని ఈ షుగర్ బీడ్స్ వేసుకోవాలి దాంట్లో. నేనైతే గోల్డ్ కలర్ షుగర్ బీడ్స్ వేసాను, మీకు కావాలంటే సిల్వర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉందండి నా కొత్త క్లిప్? ఇప్పుడు ఇది ఎవరు కూడా పాతది అంటే నమ్మరు కదా, ఓల్డ్ is best అంటారు.